అన్నదాతలకు పెట్టుబడి సాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ప్రతి సంవత్సరం 12,000 చొప్పున సీజన్కి 6,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా సూర్యాపేట జిల్లాలోని రైతులకు వారి ఖాతాలలో నిధులు జమ అవుతున్నాయి. సూర్యాపేట జిల్లాలో ఈ పథకం అమలవుతున్న తీరుపై దూరదర్శన్ ప్రతినిధి అశోక్ మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి అశోక్, సూర్యాపేట జిల్లాలో ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు రైతు భరోసా నిధులు జమ చేశారు?
గౌతమ్, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతులు 2,91,292 మంది రైతులకు గాను ఇప్పటి వరకు 2,76,787 మంది రైతులకి వారి ఖాతాలలో రైతు భరోసా నిధులని జమ చేయడం జరిగింది. ఆ జిల్లాలోని వ్యవసాయ అధికారులు మనకు తెలిపిన వివరాల ప్రకారము 327 కోట్ల 39 లక్షల రూపాయలని రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఇది విడతల వారీగా అందిస్తున్నారు. ఈ నెల 16వ తేదీ నుంచి ఈ ప్రక్రియ ప్రారంభించారు. మొదట ఒక గుంట భూమి నుండి, అంటే ఒక గుంట భూమి నుంచి 2 ఎకరాల వరకు మొదటి విడతలో నిధులు విడుదల చేశారు. ఆ తర్వాత 2 నుంచి 4 వరకు, ఆ తర్వాత 5 నుంచి 10 ఎకరాల వరకు, 10 ఎకరాల భూమి ఎవరైతే కలిగి ఉన్నారో 10 ఎకరాల రైతు వరకు కూడా ఇప్పుడు రైతు భరోసా నిధులు జమ చేయడం జరిగింది అని అధికారులు వెల్లడించారు.
అశోక్,
చెప్పండి గౌతమ్.
రైతు భరోసా నిధులు ఖాతాలో జమ కావడం పట్ల రైతుల స్పందన ఎలా ఉంది?
అదే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా కూడా రైతులంతా కూడా చాలా బిజీగా ఉన్నారు. ఎందుకంటే ఆ జూన్ మాసం తోటి ఖరీఫ్ సీజన్ మనకు ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈసారి వ్యవసాయ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే రైతు భరోసా సహాయం ఉందో అది వారికి ఎంతగానో ఉపకరిస్తుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు 10 ఎకరాల వరకు మనకు రైతులకైతే రైతు భరోసా సహాయాన్ని అందించారు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎకరానికి 6,000 చొప్పున, అంటే సీజన్ కి 6,000 చొప్పున అందించడం జరుగుతుంది. ఇప్పటికైతే వారికి అందరికి కూడా 10 ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సాయాన్ని అందించారు. ఇక మీద అంటే ఈ జూన్ 5వ తేదీ వరకు కొత్తగా ఎవరైతే పట్టా పాస్బుక్లు పొందినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా అవకాశం కల్పించారు. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కూడా ఒక ప్రకటన జారీ చేశారు. ఎవరైతే రైతులు రైతు భరోసాకి అప్లై చేయలేదో, కొత్తగా వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి రైతు వేదికల వద్ద ఏఈఓలు అందుబాటులో ఉంటారు. వారి దగ్గర నుంచి దరఖాస్తు చేసుకోవాలి. వారి దగ్గరికి వెళ్ళి కలిసినట్లయితే ఆ పట్టా వివరాలు అవి వాళ్ళకి ఇచ్చినట్లయితే వారికి అవకాశం కల్పిస్తారు, దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా తెలియజేయడం జరిగింది. రైతుల్ని అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలని ఇప్పటికే జిల్లాలోని అధికారులు కోరారు. ఆ దిశగా కార్యక్రమాలు కూడా రూపొందించి కొనసాగిస్తా ఉన్నారు. గౌతమ్,
అశోక్, జిల్లాలో అర్జీలు చేసినప్పటికీ సాయం అందని రైతుల సంఖ్య ఎంతవరకు ఉండొచ్చు?
అయితే దీంట్లో కొంత మనం ఎట్లా చెప్పుకోవచ్చు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇప్పుడు అదే ఇందాక మనం చెప్పినట్లుగా జూన్ 5 వరకు పట్టా బుక్ పొందు ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చిన పట్టా పాస్బుక్ పొందిన రైతులు ఉన్నారో వాళ్ళు ఒకవేళ అప్లై చేసుకోకపోతే అప్పుడు వచ్చినప్పుడు చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగిలిపోయిన వారు లేకపోతే సరైన వివరాలు. ఇందులో ప్రధానంగా కారణం ఏంటంటే అకౌంట్ రన్నింగ్ లో లేని అకౌంట్ ఏదైతే ఉందో అంటే దాని ట్రాన్సాక్షన్ లేకపోవడం వల్ల అకౌంట్ రన్నింగ్ లేకపోవడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అట్లాంటి వారు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఆ అకౌంట్ సరిగా పనిచేస్తున్నటువంటి రన్నింగ్ లో ఉన్న ఖాతాకు సంబంధించినటువంటి బ్యాంక్ బుక్ దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందిస్తే మళ్ళీ వారిని ఆ రైతు భరోసా పథకానికి అర్జీ పెట్టుకున్నట్లయితే దాన్ని పరిష్కరిస్తామని ఇప్పటికే తెలియజేయడం జరిగింది.